అందరికీ నమస్కారం. ఈ డిసెంబర్ 3, 4వ తేదీల్లో మహా కిసాన్ మేళాకు సంబంధించి కన్హా గ్రామంలో జరుగుతున్నటువంటి మహా కిసాన్ మేళాలో ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి లింక్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఆసియన్ PGPRకి సంబంధించిన డీటెయిల్స్, ఈవెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ మహా కిసాన్ మేళా న్యూ డెలిగేట్ రిజిస్ట్రేషన్ దగ్గర view invitation, registration, register now అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. రిజిస్టర్ now అనే ఆప్షన్ దగ్గర మనం మన పేరు, అదేవిధంగా ఈమెయిల్ ఐడి, మన మొబైల్ నంబరు, మేళా అటెండెన్స్, మనం డిసెంబర్ 3వ తారీఖు రోజు అటెండ్ అవుతున్నామా, 4వ తారీఖు రోజు అటెండ్ అవుతున్నామా, లేదంటే బోత్ డేస్ అటెండ్ అవుతున్నామా, రెండు కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లంచ్ పార్టిసిపేషన్, మనకు ఏ రోజు కావాలో ఆ రోజు లంచ్ ఇన్ఫర్మేషన్ను టిక్ చేయాల్సి ఉంటుంది. అకామిడేషన్ కావాలా వద్దా అనే దాని గురించి కూడా ఇక్కడ ఎస్ are no అని అడుగుతుంది. డెసిగ్నేషన్ అంటే ఎవరైతే అటెండ్ అవుతున్నారో అతని యొక్క డెసిగ్నేషన్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ ఆర్గనైజేషన్ ఏంటి అనేది కూడా అడుగుతుంది. ఎక్కడి నుండి రావడం వారి యొక్క నేటివ్ సిటీ అడుగుతుంది. పేమెంట్ కేటగిరీ, ఇక్కడ ఇండివిజువల్గా వచ్చే కేటగిరీ అడగొచ్చు, లేదంటే 10 మందికి కలిపి, లేదంటే 25 మంది, 50 మందికి కలిపి ఒకేసారి పాస్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకరికి తీసుకున్నట్టయితే 100 రూపాయలు. సబ్మిట్ అని కొట్టగానే మనకు సబ్మిట్ అనే ఆప్షన్ కొట్టాల్సి ఉంటుంది. సబ్మిట్ కొట్టగానే మనకు పేమెంట్ గేట్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్కు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మనం కంటిన్యూ అని ఎంట్రీ చేయగానే పేమెంట్ కోసం ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు మేళా రిజిస్ట్రేషన్ సంబంధించిన QR code రావడం జరుగుతుంది. దీన్ని సేవ్ చేసి పెట్టుకున్నట్టయితే మనకు అక్కడ ఎంట్రీకి ఈజీగా అయ్యే అవకాశం ఉంటుంది. కావున రైతులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కిసాన్ మేళాకు హాజరు కాగలరని విజ్ఞప్తి.